ఒక ఊరిలో ఒక ఆడదయ్యం చెట్టు మీద కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటుంది.
నేను బ్రతికుంటే బాగుండేది. అందరిలానే నేను కూడా పెళ్లి చేసుకుని గర్భం దాల్చి నవమాసాలు మోసి నా బిడ్డకు జన్మనిచ్చి వారి ఆలనా పాలనా చూసుకునేదానిని. కాని ఆ దేవుడు నాకు ఆ అదృష్టం ఇవ్వకుండా మధ్యలోనే నా ప్రాణాలు తీసేసుకున్నాడు
అంటూ ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉండగా అంతలో ఆటోలో భార్యాభర్తలు అప్పుడే హాస్పిటల్లో ప్రసవించిన బిడ్డతో ఆటో నుండి దిగుతారు. అది చూసి దయ్యం తన మనసులో,
ఎవరు ఈ సమయాన తలకు గుడ్డ కట్టుకుని దిగిన ఆ అమ్మాయి ఎవరు
అని చూడగా ఆ అమ్మాయి చేతిలో చంటి పాప ఉండడం చూసి,
అబ్బా, పాప ఎంత ముద్దుగా ఉందో. ఆ పాపనొక్కసారి నా గుండెలకు హత్తుకోవాలనుంది. కాని ఈ దయ్యం అవతారం చూస్తే వారు భయపడతారు. కాని నాకు మాత్రం ఆ పాపతో ఆడుకోవాలనిపిస్తుంది. ఏం చేయాలి
అని అనుకుంటూ ఉండగా దయ్యానికొక ఆలోచన వస్తుంది.
రాత్రి సమయంలో పాప తల్లిదండ్రులు నిద్రపోతున్నప్పుడు ఆ పాపని ఎత్తుకుని పాడుపడ్డ బంగ్లా వైపు తీసుకొనొచ్చి ఆడుకుంటాను. తెల్లవారుతుండగా పాపని తీసుకుని వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు నిద్ర లేవకముందే వారి దగ్గర పడుకోబెడతాను
అని అనుకుని మాయమైపోతుంది. ఆ రోజు రాత్రి సమయం అవడంతో పాప వాళ్ళమ్మ కవిత తన భర్తతో, ఏవండి, పాపని చూడండి, నా దిష్టి తగిలేలా ఉంది, చాలా ముద్దుగా ఉంది కదండి.
అవును కవిత, మన పాప దేవకన్యలా ఉంది. సరే కాని నాకు ఆకలిగా ఉంది, భోజనం పెడుదూరా.
ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడే పాపకి పాలు పట్టించాను, పడుకోబెట్టొస్తానుండండి.
పర్వాలేదు కవిత, నువ్వు పాపని పడుకోబెట్టు, నేను భోజనం పెట్టుకుని తింటాను.
అలాగేనండి అంటూ పాపను నిద్రపుచ్చుతూ ఉంటుంది. అంతలో దయ్యం అక్కడికి ప్రత్యక్షమవుతుంది. వారిని చూసి,
ఇంత సమయం అవుతుంది, ఇంకా పడుకోలేదా? బంగారు తల్లి చూడు ఎంత ముద్దుగా చూస్తుందో. నేనొక బిడ్డకు తల్లినైతే అలానే నా బిడ్డను గారాబం చేస్తూ పడుకోబెట్టేదాన్ని. అంతా నా తలరాత
అని అనుకుంటుంది. కొంత సమయం తర్వాత కవిత తన భర్త అర్జున్ మధ్యలో పాపని పడుకోబెట్టుకుంటారు. వీడు పడుకుంది అదనంగా చూసుకుని ఆ దయ్యం పాప దగ్గరికి వెళ్ళి పాపని ఎత్తుకుంటుంది.
అబ్బా, పాప స్పర్శ ఎంత మధురంగా ఉంది. ఈ పాపతో ఒక్కరోజు కాదు, ప్రతిరోజు ఆడుకున్నా కాని నా ఆశ తీరనే తీరదు
అని అనుకుంటూ పాపని పాడుపడ్డ బంగళా వైపు తీసుకుని వెళ్తుంది.
తీసుకెళ్లి బంగ్లాలో కూర్చొని పాపని చూస్తూ deyyam పట్టరాని సంతోషంతో
బంగారు తల్లి, ఎంత ముద్దుగున్నావురా! నేను కడుపారా కనకపోయినా నిన్నెత్తుకునే అదృష్టం ఆ దేవుడు నాకు కలిగించాడు. ఇది చాలు
అని అనుకుంటుంది. ఆ పాపనెత్తుకుని బంగ్లా మొత్తం తిరుగుతూ ఆడుకుంటూ ఉంటుంది. అలా ఆ రాత్రంతా ఆ పాపతో ఆడుకుంటూ ఉండగా ఆ బంగ్లా పక్కన కోళ్లు తెల్లవారుతుండగా కూస్తూ ఉంటాయి. ఆ శబ్దం విని,
అయ్యో, అప్పుడే తెల్లవారుతుందా? ఈ పాపను విడిచిపెట్టాలంటే మనసు ఒప్పుకోవడం లేదే. కానీ ఏం చేస్తాం, తల్లి వద్దకు బిడ్డని చేర్చాలి కదా
అనుకుని పాప వాళ్ళ ఇంటికి చేరుకుంటుంది. వాళ్ళు పడుకుని ఉండడం చూసి ఆ ఇరువురి మధ్యలో పాపని పడుకోబెట్టి deyyam మాయమైపోతుంది. ఇక మరుసటి రోజు కవిత నిద్రలేచి పాపని చూసి, బంగారు తల్లి, రాత్రంతా నిద్రపోయావా? అమ్మ నిన్ను పట్టించుకోకుండా నిద్రపోయింది, క్షమించు బంగారు తల్లి అంటూ బిడ్డను ముద్దు చేస్తూ ఉంటుంది. అంతలో అర్జున్ నిద్రలేచి,
తల్లి కూతుళ్ళేంటి ఉదయాన్నే నాకు నిద్ర లేకుండా చేస్తున్నారు
అంటూ పాపని చూడగా,
కవిత, పాప కళ్ళేంటి నిద్రలేని వారి కళ్ళు ఉన్నట్టున్నాయి? పాప రాత్రంతా నిద్రపోలేదా?
పాప హాయిగా నిద్రపోయిందండి, నిద్రపోకపోతే ఏడ్చేది కదా.
సరేలే, పాలు పట్టించు ముందు, నాకు బయట కొంచెం పని ఉంది. పాప జాగ్రత్త, పనిలో పడి పాపకి పాలు పట్టించడం మర్చిపోకు.
అలాగే, మీరు వెళ్ళిరండి అనగా అర్జున్ వెళ్తాడు. కవిత పాపని చూసి, చూసావా పాప, నువ్వంటే మీ నాన్నకు ఎంత ప్రాణమో అంటూ ముద్దు చేస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత కవిత వద్దకు తన స్నేహితురాలు వస్తుంది. ఏ కవిత, బాగున్నావానే? నీకు పాప పుట్టిందని తెలిసింది, చూసెళ్దామని వచ్చాను. పాపని ఇలా ఇవ్వు, ఎత్తుకుంటాను అని అనడంతో అది గమనించిన deyyam,
ఇదేంటి పాపని ఎత్తుకుంది? అయినా ఈ కవితకు ఏం పని పాట లేదనుకుంటా. ఇంత అందమైన పాపను ఎవరికి పడితే వారిని ఎత్తుకుంటే దిష్టి తగులుతుందని తెలియదనుకుంటా.
అంతా క్షేమమేనా కవిత? అంతా క్షేమంగానే ఉంది అంటూ కొంతసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. వీరు కబుర్లు చెప్పుకుంటూ ఉండగా దయ్యానికి కోపం వస్తుంది. అంతలో అక్కడ గాలిని సృష్టిస్తుంది. ఏంటి మంజుల, ఉన్నట్టుండి ఇలా గాలొస్తుంది? ఏమోనే, కాస్త పాపను పట్టుకో, నేను ఇంటికెళ్ళాలి, ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి, మా ఆయన వచ్చాడంటే నన్ను కొట్టి చంపుతాడు అంటూ ఇంటికి వెళ్తుంది.
అలా మంజుల ఇంటికి వెళ్లడం చూసి deyyam సంతోషించి,
లేకపోతే నా పాపను ఎత్తుకుంటావా? ఎవరితో పెట్టుకుంటున్నావు? నాతో పెట్టుకోకు
అంటూ చెట్టు మీద కూర్చొని వారిని గమనిస్తూ ఉంటుంది. రోజులానే పాపను అర్ధరాత్రి సమయంలో 2:30లో ఆ deyyam పాడుపడ్డ బంగ్లా వైపు తీసుకెళ్తుంది. ఆ deyyam ఆదమరిచి పాపతో ఆడుకుంటూ ఉంటుంది. అంతలో ఇంటి దగ్గర పడుకున్న అర్జున్కు దాహం వెయ్యడంతో మంచినీళ్లకు లెగిస్తాడు. లేచి కూర్చొని పక్కకు చూడగా పాప కనిపించదు. కవిత ఒక్కటే పడుకునుంటుంది. ఎటు చూసినా పాప కనిపించదు. ఏమైంది పాప అని అనుకుంటూ పడుకున్న తన భార్య కవితను నిద్రలేపుతాడు.
కవిత, కవిత, ఉసై నిద్రమోహమా!
ఏంటండి మంచి నిద్రలో డిస్టర్బ్ చేస్తున్నారు?
డిస్టర్బ్ చేయడమేంటే నీ బొంద? పాప కనిపించడం లేదు, ఒకసారి కళ్ళు తెరిచి చూడు
అని అర్జున్ అనగా కవిత కళ్ళు తెరిచి చూస్తుంది. ఏవండి, పాపేమైందండి? కనిపించడం లేదు.
అదే నేను అడుగుతున్నాను, పాప ఎక్కడికెళ్ళింది? అయినా నువ్వు చిన్నపిల్ల తల్లివి, కాస్త పాపని కనిపెట్టుకుని ఉండాలి కదా. కాని ఒళ్ళు మర్చి పడుకుంటే ఎలా కవిత
అని అంటూ ఉండగా కవిత ఏడుస్తూ ఉంటుంది. మంచం మీద నుండి కిందకి దిగి ఇల్లంతా చూస్తుంది. కాని పాప ఎక్కడా కనిపించదు. అర్జున్ బయటికి వెళ్లి చూస్తాడు. బయట కూడా కనిపించదు. కవిత అర్జున్ ఒక దగ్గరకొచ్చి, ఏవండి, పాప కనిపించిందా?
లేదు కవిత, నాకేదో భయంగా ఉంది. ఎవరైనా తీసుకెళ్లారా ఏంటి?
ఏవండి, ఇటువంటి సమస్యలకు మా అమ్మగారి ఊరిలో పొలిమేర అవ్వుంది. వెంటనే ఆమె దగ్గరికి వెళ్దాం పదండి. ఎటువంటి సమస్యలకైనా ఆ అవ్వ పరిష్కారం తెలియచేస్తుంది.
సరే పద, వెళ్దాం
అంటూ polimera avva వద్దకు వెళ్తారు. అవ్వ వీరిని చూసి,
ఏమైందమ్మా, ఈ సమయంలో ఇంటికొచ్చారు? ఏదైనా ఆపదొచ్చిందా?
అవ్వ, నువ్వే నా పాపని కాపాడాలి.
ఏమైందో ఏడవకుండా చెప్పమ్మా.
అవ్వ, నా పాపకు పాలు పట్టించి పడుకోబెట్టాను. తరువాత మేము కూడా పడుకున్నాం. నా భర్త మంచినీళ్లకు నిద్ర లేచి చూడక పాప కనిపించడం లేదు. ఇల్లు మొత్తం ఇంటి బయట కూడా చూసాము, కానీ ఎక్కడా కనిపించలేదు. మాకేదో భయంగా ఉందవ్వా.
మీరేం భయపడకండి, అసలేం జరిగిందో నేను తెలుసుకుంటాను
అంటూ తన చేతిలో ఉన్న కర్రతో అంచనా వేసి చూడగా పాప ఒక పాడుపడ్డ బంగ్లాలో దయ్యంతో ఉందని తెలుసుకుంటుంది.
మీ పాప ఎక్కడుందో ఆచూకీ తెలిసింది, వెళ్దాం పదండి
అంటూ అర్జున్, కవిత, polimera avva ముగ్గురు కలిసి పాడుపడ్డ బంగ్లా దగ్గరకు వెళ్తారు. అక్కడ ఆ deyyam పాపను ఆడించడం చూసి అర్జున్, కవిత భయపడతారు. వెంటనే పొలిమేరవ్వ ఆ deyyam దగ్గరికెళ్ళి పాపని తీసుకుని కవితకు ఇస్తుంది.
అప్పుడు polimera avva ఆ దయ్యాన్ని చూసి, ఓసేయ్ పైశాచిక దయ్యమా, నీకు పసిపిల్లలతో ఏం పని? నువ్వు పాపని ఇక్కడికి ఎందుకు తీసుకొనొచ్చావు అని అడుగుతుంది. అప్పుడు ఆ దయ్యం,
నేను ఈ పక్క గ్రామంలో ఉండేదానిని. నా పేరు రాధ. నాకు 20 ఏళ్ళొచ్చేసరికి నా తల్లిదండ్రులు నాకు వివాహం చెయ్యాలనుకున్నారు. అనుకున్న విధంగానే మా మేనమామ కొడుకైన శ్రీధర్తో నాకు పెళ్లి నిశ్చయించారు. పెళ్లి బట్టలు కొనడానికి దుకాణం వద్దకు వెళ్తుండగా యాక్సిడెంట్లో నేను మరణించాను. ఎంతో ఆనందంతో పెళ్లి పీటలు ఎక్కుదామనుకునే సమయంలో ఇలా నేను నా తల్లిదండ్రులకు, నాకు కాబోయే భర్తకు దూరమైపోయాను. నాకు వివాహం జరిగుంటే ఇటువంటి బిడ్డకు జన్మనిచ్చి ఆ బిడ్డతో ఆడుకుంటూ ఉండేదానిని. కేవలం అందువల్లనే ఈ బిడ్డను తీసుకొనొచ్చి ఇక్కడ ఆడుకుంటున్నాను, అంతే తప్ప మరొకటేమీ లేదు
అంటూ deyyam తన బాధ చెప్తూ ఉండగా కవితకు అర్జున్కు బాధ కలిగి, అయ్యో మీరు బాధపడకండి, రాత్రి సమయంలో అందరూ నిద్రపోయాక మీరు మా ఇంటికి రండి. అప్పుడు మిమ్మల్ని ఎవరు చూడరు. పాపతో మీకు కావలసినంతసేపు ఆడుకుని తెల్లవారే సమయానికి మీరు వెళ్ళిపోదురు కాని అని అనడంతో ఆ దయ్యం సంతోషిస్తుంది.
చాలా సంతోషమమ్మా, మీరు నిండు నూరేళ్లు చల్లగా ఉండండి
అని అనగా Polimera avva కవితని చూసి, నిజమైన తల్లిలా ఆలోచించావమ్మా అంటూ తనను మెచ్చుకుంటుంది. వాళ్ళందరూ అక్కడి నుండి ఇంటికెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి నుండి దయ్యం ఆ పాప వద్దకు వెళ్ళి ప్రతిరోజు ఆడుకుంటూ ఉంటుంది. ఇలా ప్రతిరోజు పాపతో ఆడుకుంటూ తన బాధను మర్చిపోతూ ఉంటుంది. రామాపురం అనే గ్రామంలో ఆ రోజు వైభవంగా పెళ్లి జరుగుతుంది. కార్యక్రమమంతా జరిగిన తర్వాత రాత్రి సమయం అవ్వడంతో అందరూ నిద్రపోతూ ఉంటారు. అందరూ పడుకున్నది అదునుగా చూసి దయ్యం స్పీకర్ బాక్స్ తెచ్చుకుని ఎక్కువ సౌండ్ పెట్టి గ్రామంలో డాన్స్ వేస్తూ ఉంటుంది. అలా డాన్స్ వేస్తూ ఉండగా ఆ సౌండ్కి పెళ్లికొడుకు నిద్రలేస్తాడు. లేచి పక్కన పడుకున్న పెళ్లి కూతురైన అంజలితో,
అంజలి, అంజలి, ఇప్పుడే కదా పడుకుంది. మీ వాళ్ళకి ఇప్పుడే ఊపొస్తుందా? అందరూ కలిసి డాన్స్ చేస్తున్నారనుకుంటా. కొంచెం సౌండ్ తగ్గించమను. అసలే ఈరోజు నేను అలసిపోయాను.
నాకు నిద్రొస్తుందండి, మీరే వెళ్ళి చెప్పండి అంటూ పడుకుంటుంది. ఇక చేసేదేమీ లేక తలుపులు తీసి బయటికెళ్ళి చూడగా ఒక వింత ఆకారంతో భయంకరంగా ఒక దయ్యం డాన్స్ వెయ్యడం చూసి గట్టిగా అరుస్తాడు. ఆ అరవడం చూసిన దయ్యం,
కొత్త పెళ్లి కొడుకా, తాజాగా ఉన్నావు, ఇద్దరం కలిసి డాన్స్ వేద్దాం వస్తావా? నీ పెళ్లికి రావడం కుదరలేదు, అందుకే ఇప్పుడొచ్చాను, రా డాన్స్ వేద్దాం
అంటూ మంచి జోరుగా డాన్స్ వేస్తూ ఉంటుంది. అది చూసి పెళ్లికొడుకు మహేష్,
ఓరి నాయనో, ఇదెక్కడి దెయ్యంరా బాబు
అంటూ ఇంట్లోకి వెళ్లి తలుపు వేసుకుని అంజలిని లేపుతాడు. అంజలి నిద్రమత్తులో, ఏంటండి ఊరికే లేపుతారు, వెళ్లారు కదా, కాసేపు డాన్స్ వేసి రావచ్చు కదా అని అంటుంది. ఆ మాటలు విన్న మహేష్,
ఒసే పిచ్చి మొహమా, డాన్స్ వేసేది మీ బాబు మా బాబు కాదే, deyyam డాన్స్ వేస్తుంది, దాంతోపాటు చేయనా వెళ్ళి?
ఆ మాటలు విన్న అంజలి పడుకున్నది దిగ్గున లేచి కూర్చుంటుంది. ఏంటండి మీరు మాట్లాడేది, deyyam డాన్స్ వేస్తుందా అంటూ కిటికీ తలుపులు తెరిచి చూడగా నిజంగానే డాన్స్ వేస్తూ ఉంటుంది. ఏంటండి deyyam ఎలా డాన్స్ వేస్తుంది, నాకు భయంగా ఉందండి.
నాకు మాత్రం చాలా సరదాగా ఉందా? నాకు కూడా భయంగానే ఉంది
అంటూ భయపడుతూ ఉంటాడు. deyyam అంజలిని చూసి,
ఏ పెళ్లి కూతురా, పెళ్లి కొడుకు ఎలాగో రా అనంటున్నాడు, నువ్వైనా రా, 2 స్టెప్పులు వేద్దాం రా
అనగా, నీ స్టెప్పులు వద్దు, ఏమీ వద్దు తల్లి అంటూ భయపడుతూ తలుపులు వేసుకుని పడుకుంటారు ఇద్దరు. ఇక తెల్లారేసరికి deyyam అడవిలోకి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు నిద్రలేవగానే ఆ గ్రామస్తులు పెళ్లికొడుకు మహేష్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఆ గ్రామస్తులలో రామయ్య అనే పెద్ద మనిషి మహేష్తో ఇలా అంటాడు.
ఏమయ్యా మహేష్, ఎంత కొత్తగా పెళ్ళైతే మాత్రం నీకు నీ భార్యకు వేలాపాలా లేదా? ఎప్పుడంటే అప్పుడు డాన్స్ వేస్తారా? మా నిద్ర మొత్తం చెడగొడుతున్నారు.
రామయ్య మాట్లాడుతూ ఉండగా అంతలో మహేష్,
ఏం మాట్లాడుతున్నారండి? మేము డాన్స్ వేయడమేంటి? స్పీకర్ బాక్సులు పెట్టుకుని డాన్స్ చేస్తున్నారని మాకే నిద్ర పట్టక తలుపులు తీసి చూడగా ఒక deyyam డాన్స్ వేస్తూ మమ్మల్ని కూడా పిలిచింది డాన్స్ వేయడానికి
అని మహేష్ అనగా గ్రామస్తులలో ఒకతను
ఆడదయ్యమా మగదయ్యమా
అని అనగా,
ఆడదయ్యమంటే పెళ్లి చేసుకుంటావా
అని అంటాడు.
దయ్యాన్ని ఎలా పెళ్లి చేసుకుంటారండి బాబు?
కదా, మరి నీకెందుకంతా ఆడదయ్యమా మగదయ్యమా అని అడుగుతున్నావు? సర్లేగాని మహేష్, అయితే మీరు కాదా డాన్స్ వేసింది? రాత్రంతా డాన్స్ వేసింది మీరే అనుకున్నాం. చూద్దాం ఈరోజు కూడా deyyam వచ్చి డాన్స్ వేస్తుందేమో
అంటూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇదేం దయ్యంరా బాబు, డీజే బాక్సులతో దద్దరిల్లేలా డాన్స్ చేస్తుంది
అంటూ మహేష్ కూడా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రవుతుంది. అందరూ పడుకున్న సమయం చూసి deyyam వచ్చి సౌండ్ బాక్సులు పెట్టుకుని డాన్స్ వేస్తా ఉంటుంది. అంతలో రామయ్యకు మెలకువ వచ్చి కిటికీలు తెరిచి చూడగా deyyam డాన్స్ వేస్తూ ఉంటుంది.
వామ్మో, deyyam డాన్స్ వేస్తుంది అంటే మహేష్ చెప్పిన మాట నిజమే అనుకుంటా
అని అనుకుంటూ ఉండగా deyyam రామయ్యను చూస్తుంది.
ఏ రామయ్య, ఈ గ్రామానికి నువ్వేనంటగా పెద్ద మనిషివి, ఏం వస్తావా? 2 నాజూకైన స్టెప్పులు వేద్దాం.
అలా deyyam మాటలు విన్న రామయ్య భయంతో,
అమ్మా deyyam, నేను నా భార్యతోనే ఒక్క స్టెప్ కూడా వేయలేకపోతున్నాను, ఇక నీతోని ఎక్కడ వేసేది స్టెప్పులు
అని అనగా deyyam నవ్వుతూ,
వీక్ బాడీనా? అయితే నాకొద్దు బాబు
అంటూ డాన్స్ వేస్తూ ఉంటుంది. గ్రామస్తులందరూ తమ తమ ఇళ్ల కిటికీలలో నుండి deyyam డాన్స్ వేయడం చూస్తూ ఉంటారు. ఆ రోజు తెల్లవారేసరికి deyyam వెళ్ళిపోతుంది. గ్రామస్తులందరూ ఒక దగ్గర కూర్చుంటారు. రామయ్యతో సోమయ్య ఇలా అంటాడు.
అయ్యా రామయ్య గారు, రాత్రి దయ్యాన్ని నా కల్లారా చూశానయ్యా. ఏ స్టెప్పులు వేస్తుంది?
ఆ మాటలు విన్న రామయ్య,
నా బాధ ఎవరికి చెప్పుకోవాలిరా? నేను కూడా చూశాను. deyyam నన్ను చూసి నాతో పాటు డాన్స్ వేద్దాంరా అని అనింది. ప్రతిరోజు ఇలా అయితే ఎలా అయ్యా? దీనికంటూ ఒక మార్గాన్ని చూడాలి. ఈ సమస్యకు పరిష్కారాన్ని చూపేది ఒక polimera avva మాత్రమే. నిజమేరా, వెంటనే polimera avva దగ్గరికి వెళ్ళి ఈ గ్రామంలో జరిగే సమస్య గురించి చెప్దాం
అంటూ రామయ్య సోమయ్య ఇద్దరూ కలిసి polimera avva దగ్గరికి వెళ్తారు. వీళ్ళు రావడం గమనించిన polimera avva,
ఏమిట్రా ఏదో సమస్యతో వస్తున్నారు?
అవునవ్వా, మాది రామాపురం అనే గ్రామం. ప్రతిరోజు రాత్రి సమయంలో ఒక deyyam సౌండ్ బాక్సులు తెచ్చుకొని మాకు ఎవరికి నిద్ర లేకుండా డ్యాన్సులు వేస్తూ ఉంది. ఎందుకు ఇలా వేస్తున్నావని అడిగితే నాతో పాటు 2 స్టెప్పులు వేస్తావా అని ప్రతి ఒక్కరిని అడుగుతుంది. మాకు చాలా భయంగా ఉందవ్వా, దీనికి ఏదైనా మార్గం ఉంటే చూడండి.
ఈరోజు రాత్రి ఆ deyyam డాన్స్ వేసే సమయంలో నేనొచ్చి బంధిస్తాను, మీరు సంతోషంగా వెళ్ళండి
అంటూ వాళ్ళు వారి గ్రామానికి వెళ్ళిపోతారు. ఆ రోజు ఆ గ్రామంలో అందరూ నిద్రపోతూ ఉండగా ప్రతిరోజులాగానే ఆ రోజు కూడా deyyam వచ్చి డాన్స్ వేస్తూ ఉంటుంది. అది గమనించిన polimera avva ఆ సమయానికొస్తుంది. పొలిమేర అవ్వను గమనించకుండా డాన్స్ వేస్తూనే ఉంటుంది deyyam.
ఒక్కదానివే డాన్స్ వేస్తున్నావు కదా, నన్నొచ్చి వెయ్యమంటావా?
polimera avva వచ్చిందని deyyam గమనించకుండా,
ఎవరైతే ఏమైంది, ఒక్కదానిని డాన్స్ వెయ్యాలంటే బోరుగా ఉంది, రా కలిసి వేద్దాం
అంటూ తల తిప్పి చూడగా అది polimera avva.
ఆ నువ్వా? ఎక్కడికి పోయినా నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వవా? పోలీసు వాళ్ళు దొంగను వేటాడినట్టు నువ్వు నన్ను వేటాడుతుంటావు, నీకేం పని పాట లేదా? ఎందుకు దయ్యమా గ్రామాల్లో వచ్చి నీ పిచ్చి చేష్టలతో ప్రజలను ఇబ్బంది పెడుతున్నావు? ఎన్నిసార్లు బంధించినా పుట్టగొడుగుల్లాగా పుట్టుకుంటూనే వస్తున్నావు. ఈసారి నిన్ను వదిలేదే లేదు
అంటూ ఉండగా,
అబ్బా నన్ను విడిచిపెట్టు, నేనిక్కడ నుండి వెళ్ళిపోతాను. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళినా మరొక గ్రామాన్ని కూడా ఇలాగే ఇబ్బంది పెడుతూ ఉంటావు. నిన్నేం చేస్తానో చూడు
అంటూ తన దగ్గరున్న సీసాలో ఆ దయ్యాన్ని బంధిస్తుంది.
ఉసై ముసలిదానా, నేనేం చేసినానే నన్ను ఈ విధంగా బంధించి బాధ పెడుతున్నావు? కాస్త నోరు మూస్తావా? నీ డాన్స్ అనేది ఆ సీసాలో వేసుకో. నేనిప్పుడు నిన్ను తీసుకునెళ్ళి పాడుబడ్డ ఇంట్లో బంధిస్తాను.
అంటూ అక్కడ్నుండి పాడుబడ్డ ఇంట్లో వైపు ఆ దయ్యాన్ని తీసుకుని వెళ్తుంది polimera avva. ఆ పాడుబడ్డ ఇంట్లోకి తీసుకునెళ్ళి తననొక పెట్టెలో బంధిస్తుంది. దయ్యం అరుస్తూ ఉన్నా పట్టించుకోకుండా polimera avva వెళ్ళిపోతుంది. 2 రోజుల తర్వాత ఒక తాగుబోతు ఆ ఇంటి వైపొస్తాడు.
ఈ ఇంట్లో ఎవ్వరూ ఉండడం లేదనుకుంటా. ఇక్కడ ఏదైనా వస్తువులు దొరికితే తీసుకెళ్లి అమ్ముకొని మందు తాగాలి. అసలే డబ్బులు దొరక చచ్చిపోతున్నాను
అని అనుకుంటూ ఉండగా ఎక్కడ వెతికినా ఏ వస్తువు కూడా కనిపించదు. ఆ తాగుబోతు వచ్చాడని గమనించిన దయ్యం ఏమీ లేదని తాగుబోతూ తిరిగిపోతూ ఉండగా,
రేయ్, నువ్వు కనుక ఈ పెట్టెను పగలగొట్టావంటే నీకు కావలసినంత డబ్బిచ్చి కావలసినంత మందిస్తాను.
ఆ మాటలు విన్న తాగుబోతు,
డబ్బుతో పాటు నన్ను పెళ్లి కూడా చేసుకుంటావా?
ఆ మాటలు విన్న దయ్యానికి కోపం వచ్చి,
రేయ్, ముందు నువ్వు పెట్టి పగలగొట్టరా. ఎన్ని పెళ్లిళ్ళు కావాలంటే అన్ని పెళ్లిళ్ళు చేసుకుందాం.
ఆ మాటలు విన్న తాగుబోతూ డబ్బుకు డబ్బు, మందుకు మందు, పెళ్లికి పెళ్లి అన్నీ కలిసొస్తున్నాయని సంతోషిస్తూ ఆ పెట్టిని పగలగొడతాడు. ఆ పెట్టెలో ఉన్న సీసా పగలడంతో దయ్యం బయటకొస్తుంది. దయ్యాన్ని చూసి ఒక్కసారిగా తాగుబోతూ గట్టిగా అరుస్తాడు.
ఏరా, పెళ్లి చేసుకుంటా అన్నావు కదా, ఎందుకలా భయపడుతున్నావు?
ఆ దయ్యాన్ని ఎవడన్నా పెళ్లి చేసుకుంటాడా
అని భయపడుతూ
కదా? నోరు మూసుకుని ప్రాణాలతో బయటపడు
అనగానే అక్కడ్నుండి తాగుబోతూ పారిపోతాడు. దయ్యం చాలా సంతోషంతో
ఓసే ముసలిదానా, నన్ను బంధిస్తావు కదా, వస్తున్నా చూడు
అంటూ polimera avva ఇంటి ముందుకు వెళ్లి సౌండ్ బాక్సులతో డాన్స్ చేస్తూ ఉంటుంది. ఆ సౌండుకు polimera avva కొడుకు విశ్వనాథుడు నిద్ర పట్టక లేస్తాడు. polimera avva మంచిగా నిద్రపోతూ ఉంటుంది. ఇక విశ్వనాథుడు లేచి ఎవరు ఈ అర్ధరాత్రి సమయంలో డాన్స్ వేస్తున్నారా అని చూడగా దయ్యం డాన్స్ వేస్తూ ఉంటుంది. విశ్వనాథుణ్ణి చూసి ఆ దయ్యం,
ఏరా, నువ్వొచ్చావేంటి? నీ ముసలవ్వ ఏం చేస్తుంది? దాన్ని రమ్మను ముందు. నన్ను బంధించింది, కానీ నేను బయటకొచ్చానని వెళ్ళి మీ అవ్వకు చెప్పు
అని అనగా విశ్వనాథుడు తన తల్లి పొలిమేర అవ్వను నిద్రలేపుతాడు.
అవ్వా అవ్వా, ఇంత సౌండ్తో పాటలు వినిపిస్తుంటే హాయిగా నిద్రపోతున్నావా?
ఈ సమయంలో నువ్వు పాటలెందుకు పెట్టావరా? కాముగా బంద్ చేసి పడుకో.
నేనెందుకు పెట్టానమ్మా? మన ఇంట్లో సౌండ్ బాక్సులు కూడా లేవు. నువ్వు బంధించావు కదా దయ్యం, ఆ దయ్యం మన ఇంటి ముందుకొచ్చి సౌండ్ బాక్సులు పెట్టి డాన్స్ చేస్తుంది.
ఆ మాటలకు polimera avva నిద్రలేచి, ఓ, అది మళ్లీ బయటికొచ్చిందా? ఇదేం కర్మరా బాబు, అందర్నీ ఇబ్బంది పెడుతుందని బంధిస్తే అది నా ఇంటికే వచ్చి నన్ను ఇబ్బంది పెడుతుంది.
ఆ మాటలకు విశ్వనాథుడు కోపం వచ్చి,
ఏంటమ్మా, దయ్యమేదో దానికి ఊపొచ్చి డాన్స్ వేసుకుంటుంటే దాన్ని బంధించావు. ఇప్పుడు చూడు ఏమైందో. మన ఇంటికొచ్చి మనల్ని నిద్రపోనివ్వకుండా పెద్దగా సౌండ్ పెట్టి డాన్స్ చేస్తుంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఇప్పుడు ఆ దయ్యం ఆ సౌండ్ బాక్సులు పట్టుకుని వెళ్ళిపోవాలి.
అంటూ గొడవ పడుతూ ఉంటాడు. ఒరే నాయనా, గొడవపడే సమయమారా ఇది అని అంటూ బయటికి వెళ్లి చూడగా ఆ deyyam డాన్స్ వేస్తూ ఉంటుంది. Polimera avvani చూసి deyyam ఇంకాస్త సౌండ్ పెంచి డాన్స్ వేస్తూ ఉంటుంది. ఓసేయ్ దయ్యమా, నీకేం పోయే కాలమే? అందరి గ్రామాలలో ఇబ్బంది పెడుతున్నావని నిన్ను బంధిస్తే నా ఇంటి ముందుకొచ్చి తైతక్కలాడుతున్నావు. నా కొడుకు నన్ను తిడుతున్నాడే, నీకు దండం పెడతాను, ఇక్కడుండి వెళ్ళిపోవే.
ఎవరితో పెట్టుకున్నా నాతో పెట్టుకోకవ్వా. నేనేదో నా పాటికి గ్రామాలలో డాన్స్ వేస్తుంటే నన్ను బంధించవు. ఇప్పుడెలా ఉంది దెబ్బ, దెబ్బకు దెబ్బ.
ఓ దయ్యమా, ఈ అర్ధరాత్రి సమయంలో ఈ పరాచకమేంటే? నీకేం కావాలో చెప్పు, నేనది చేస్తాను.
ఇలా అడిగావు బాగుంది. నీ దగ్గర నుండి నాకేం వద్దు, సారీ చెప్పు, నేనిక్కడి నుండి వెళ్ళిపోతాను. ఎందుకంటే నువ్వు బంధించినందుకు నా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి.
ఆ మాటలకు polimera avva, నిన్నెందుకు కాదే దయ్యమనేది, నువ్వు నీ పిచ్చి మాటలు, ఇక్కడి నుండి వెళ్ళిపో అని కోపగించుకుంటుంది.
నువ్వెళ్ళన్నా రమ్మన్నా నేను మాత్రం ఇక్కడి నుండి వెళ్ళే ప్రసక్తే లేదు. నువ్వు కనుక సారీ చెప్పకపోతే ప్రతిరోజు ఇలానే ఇబ్బంది చేస్తాను.
ఇక polimera avva తన మనసులో, ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే కొయ్యి. సారీ చెప్పకపోతేనేమో ఇది వెళ్ళదు, ఇంట్లోకి వెళ్తేనేమో నా కొడుకు నన్ను తిడతాడు, వీళ్లతో గెలవలేక చచ్చిపోతున్నాను అంటూ, ఓసే దయ్యమా, నీకు నేను సారీ చెప్తాను కాని ఒక షరతు.
ఏమిటో అడుక్కోండి.
నేనడుక్కోవడమేంటే దయ్యం మొహందానా?
ఏంటో చెప్పండి మేడం గారు.
అంత వినయ విధేయతలు వద్దులే. నేను నీకు సారీ చెప్పాలంటే నువ్విక్క నుండి వెళ్ళిపోవడమే కాకుండా ఏ గ్రామాలలో కూడా ఇబ్బంది పెట్టకుండా అడవిలో ఎక్కడైనా మంచి చోటు చూసుకుని అక్కడ డాన్స్ వేసుకో. అలా అయితేనే నీకు సారీ చెప్తాను.
ఏ రాయి అయితే ఏ పళ్ళు రాళ్ళు కొట్టుకోవడానికి నాకు కావాల్సింది నీ దగ్గర నుండి సారీ. నువ్వు సారీ చెప్పిన మరుక్షణమే అడవులకు వెళ్ళిపోతాను
అని అనగా చేసేదేమీ లేక సారీ దయ్యమా అని చెబుతుంది polimera avva. deyyam చాలా సంతోషిస్తూ,
ఎప్పుడు నా మీద నువ్వే గెలుస్తావు, చూసావా, ఈ రోజు నేను గెలిచాను.
అంటూ సంతోషంగా అడవిలోకి వెళ్ళిపోతుంది. ఆ రోజుటి నుండి గ్రామాలలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాత్రి సమయంలో ప్రజలు సంతోషంగా నిద్రపోయేవారు.